హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అసలు ఖాళీ లేదబ్బా, పొద్దున్నుంచి అసలు ఖాళీ లేదు. ఎలా ఉన్నారు ఏంటి, అందరూ బాగున్నారా? కానీ ఒక విషయం చెప్దామని వచ్చాను. ఇక్కడ ఏంటంటే చాలామంది చాలా విషయాల గురించి బాధపడతారు, కానీ ఒక విషయం గురించి అయితే మరీ బాధపడతారు. ఇప్పుడు ఇంటికాడ నుంచి మనం పెళ్ళయ్యే వస్తాము, ఎవరైనా సరే ఫ్యామిలీ ఉండే వస్తారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఒక మగ ఒక ఆడమల్ల one call one call two call అవుతుంది. టూ కాల్ అయిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటారు, ఒకళ్ళ కష్టాలు ఒకళ్ళు చెప్పుకుంటారు, ఒకళ్ళ బాధలు ఒకళ్ళు చెప్పుకుంటారు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకుంటారు, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. ఒకరు బాగా ఎక్కువగా హెల్ప్ చేస్తారు. అలా కొన్ని నెలలు సంవత్సరాల తరబడి అయిపోతాయి. సంవత్సరాల తరబడి అయిపోయిన తర్వాత ఫస్ట్ వీళ్ళ ఫ్యామిలీ ఉన్నదని ఈవిడికి తెలిసి, ఇతని ఫ్యామిలీ ఉన్నదని ఈవిడికి తెలిసి, ఇద్దరు ఫ్యామిలీ గురించి చెప్పుకుంటారు, ఒకళ్ళు బాధలు ఒకళ్ళు పంచుకుంటారు. ఇందులో కొంచెం ఎక్కువ రోజులు అయిపోయిన తర్వాత ఒకరికొకరు ముఖం ముత్తేసిన తర్వాత అబ్బాయి వచ్చి నా ఫ్యామిలీ ఉన్నారు నీతో మాట్లాడితే నా ఫ్యామిలీ ఎడుతారంటారు, అమ్మాయి వచ్చి నా ఫ్యామిలీ ఎడుతారు నీతో మాట్లాడితే అంటారు. ఫస్ట్ ఎందుకు మాట్లాడతారు? ఈ వీడియో అర్థం అవ్వాలంటే ముందు వీడియో చూడండి, ఓకేనా? అయితే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు కదా, ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నప్పుడు ఇద్దరు ఫ్యామిలీల గురించి తెలిసి ఇద్దరు కష్టాలు పంచుకుంటారు కదా. కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ముందు గుర్తురాని ఫ్యామిలీ తర్వాత గుర్తొస్తుందా? కాదు కదా. ఇప్పుడు ఎవరు ఫ్యామిలీలు వదిలేసుకుని నా దగ్గరికి రా అనరు, ఆడదైనా మగోడైనా సరే ఎవరి ఫ్యామిలీని వాళ్ళు వదులుకోరు. కాకపోతే ఇక్కడ మాట్లాడుకునేదే రాంగు. కాకపోతే అందులో కూడా రాంగ్గా మాట్లాడుకోవడం, అవసరాలు తీరిపోయిన తర్వాత అల్లుడు గుడెలు సాయిబు అన్నట్టు జెండా ఎత్తెత్తే ఉన్నవాళ్ళు ఏమైపోతారు పాపం, మీ మీద హోప్స్ పెట్టుకున్న వాళ్ళు. ఒక్కొక్కరు పూర్తి భరోసా ఇచ్చేస్తారు. నువ్వు అయ్య బాబు నువ్వు చేసిన సహాయం ఎవరో చేయలేదు, నువ్వు చేసిన మేలు ఎవరో చేయలేదు, నువ్వు ఆదుకున్నట్టే నన్ను ఎవరు ఆదుకోలేదు, నా ఫ్యామిలీ కానీ నా రిలేటివ్స్ని కానీ లేదా నా బంధువులు నా స్నేహితులు కానీ చేయని హెల్ప్ కూడా నువ్వు చేసావు, నీకు నేను రుణపడి ఉంటాను, నేను ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో కూడా నువ్వు చేసిన మేలుని మర్చిపోలేను అంటారు. కానీ ఈ జన్మలో ఎంత ఎడుతున్నా ఒకసారి ఫోన్ చేయరా ఒకసారి ఫోన్ చేయ అంటే నాకు ఖాళీ లేదు మా ఊళ్ళు ఊరుకోరు అంటారు. ఏంటది?